ఈ నెల 17 నుంచి వచ్చే నెల 16 వరకు జరగనున్న 8వ జాతీయ పోషణ అభియాన్ మాసం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ అన్నారు. మహిళా శిశు సంక్షేమ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ అధికారులతో పోషణ అభియాన్ కార్యక్రమంపై సమీక్ష నిర్వహించారు. ఆరోగ్యవంతమైన సమాజం నిర్మాణం కోసం ప్రభుత్వం పోషణ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు.
Good evening all district officers. So మెయిన్గా సార్ పోషణ్ మా ప్రోగ్రామ్ సార్ మనకు 17th September నుంచి అక్టోబర్ 16th వరకు జరుగుతుంది సార్. ఇందులో ముఖ్యంగా మనకు ఒబెసిటీని రెడ్యూస్ చేయడము, తర్వాత ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడము, తర్వాత శాంపిల్ ఫీడింగ్ గురించి, ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ గురించి, తర్వాత 2 years breast ఫీడింగ్తో పాటు మనం అదనపు ఆహారం గురించి కూడా కమ్యూనిటీ, అలాగే వీళ్ళకి ఎవరైతే సపోర్ట్ చేస్తారో హస్బెండ్స్ కానీ బ్రదర్స్ కానీ లేకపోతే మామయ్యలు అలా అంటే జరుగుతుంది సార్. అది కూడా కమ్యూనిటీ బేస్డ్ ఈవెంట్స్ పార్ట్ అది సెలబ్రేట్ వాళ్ళతో ఫెలిసిటేట్ చేసుకుంటాము. అలాగే ఆల్ మండల్ లెవెల్ ఆఫీసర్స్తో కానీ తర్వాత మన డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ అందరితో.
శామ్ చిల్డ్రన్ ఒక ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క మహిళా సంఘం వాళ్ళకు కూడా తెలియాలి. ఎందుకంటే వాళ్ళందరూ బయట ఉంటారు. శామ్ చిల్డ్రన్ స్కూల్లో, స్కూల్ ఎడ్యుకేషన్ అంబిట్లో ఉండరు కదా. మనకి యాక్చువల్లీ ఇంకా మన పర్సంటేజ్ ఇంకా పెరిగింది, మనది తగ్గలేదు.